వీడియోలో నార్మల్గా నేను కాలేజ్లో ఒక క్లాస్ తీసుకున్నాను పెద్దవాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు అండ్ షోల్డర్ పెయిన్స్ అలా ఉంటుంది కదా వాళ్ళ కోసమని. సో మనం కూర్చొని అండ్ బోర్ల పడుకొని అండ్ సుపైన్ పొజిషన్ ఎల్లకిలా పడుకొని చేసే ఒక్కటే ఉంటుంది. సో వీలైతే చెయ్యండి చూస్తూ, లేదా ఫస్ట్ చూడండి, తర్వాత నెక్స్ట్ టైం మరి ప్రాక్టీస్ చేస్తూ వీడియోని చూస్తూ వాళ్ళతో పాటు చేయండి, ఓకేనా? అండ్ ఈరోజే కాదు, లైక్ రోజు చేయడానికి ట్రై చేయండి. అండ్ రోజు చేస్తున్నారంటే వెరీ గుడ్.
అండ్ స్టార్టింగ్ వచ్చేసి స్టార్టింగ్ ప్రేయర్తో క్లాస్ ఏదైనా కానీ స్టార్ట్ చేస్తాము. సో నార్మల్గా సుఖాసన్ పొజిషన్ మీకు ఎలా అయితే కన్వీనియంట్గా ఉంటుందో అలా కింద నేలపైన అయితే నేలపైన కూర్చోండి, లేదా ఏదైనా చైర్ మీద లేదా బెడ్ మీద కూర్చోండి. అండ్ నమస్కారం పెట్టుకొని నేను చెప్పేది రిపీట్ చేయండి, ఓకేనా?
వీడియోలో నార్మల్గా నేను కాలేజ్లో ఒక క్లాస్ తీసుకున్నాను పెద్దవాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు అండ్ షోల్డర్ పెయిన్స్ అలా ఉంటుంది కదా వాళ్ళ కోసమని. సో మనం కూర్చొని అండ్ బోర్ల పడుకొని అండ్ సుపైన్ పొజిషన్ ఎల్లకిలా పడుకొని చేసే ఒక్కటే ఉంటుంది. సో వీలైతే చెయ్యండి చూస్తూ, లేదా ఫస్ట్ చూడండి, తర్వాత నెక్స్ట్ టైం మరి ప్రాక్టీస్ చేస్తూ వీడియోని చూస్తూ వాళ్ళతో పాటు చేయండి, ఓకేనా? అండ్ ఈరోజే కాదు, లైక్ రోజు చేయడానికి ట్రై చేయండి. అండ్ రోజు చేస్తున్నారంటే వెరీ గుడ్.
అండ్ స్టార్టింగ్ వచ్చేసి స్టార్టింగ్ ప్రేయర్తో క్లాస్ ఏదైనా కానీ స్టార్ట్ చేస్తాము. సో నార్మల్గా సుఖాసన్ పొజిషన్ మీకు ఎలా అయితే కన్వీనియంట్గా ఉంటుందో అలా కింద నేలపైన అయితే నేలపైన కూర్చోండి, లేదా ఏదైనా చైర్ మీద లేదా బెడ్ మీద కూర్చోండి. అండ్ నమస్కారం పెట్టుకొని నేను చెప్పేది రిపీట్ చేయండి, ఓకేనా?
ఇప్పుడు గోడకి వీపు నానిచ్చేసి సపోర్టింగ్గా పెట్టుకోండి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి టోస్తో చేద్దాము, కాళ్ళ వేళ్ళు, ఓకేనా? కాళ్ళ వేళ్ళని ఓన్లీ కాళ్ళ వేళ్ళని, మొత్తం పాదం మొత్తం ఉంచకండి, ఓన్లీ కాళ్ళ వేళ్ళని ఒక్కటే, ఓన్లీ టోస్ ఒక్కటే దగ్గరికి చేయాలి అండ్ దూరంగా చేయాలి, మరి దగ్గరగా చేయాలి, దూరంగా చేయాలి, ఓకేనా?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి యాంకిల్ జాయింట్కి చేస్తాము. సో ఏం లేదు, ఒక కాలు రిలాక్స్గా పెట్టి కుడి కాలును ఒక్కటే గుండ్రంగా తిప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? బయటికి లేదా లోపలికి.
Close your eyes. One, two, three, four,
Five, six, seven, eight, nine, and reverse. Opposite direction. Again close your eyes and observe the awareness and move it at your right ankle joint. Three, four, five, six, seven, eight, nine, ten. Opposite leg. Clockwise. One, close your eyes. Two, three, four, five, six, seven, eight, nine, and now reverse. Opposite direction. One, two, three, four, five, six, seven, eight, nine, and ten. Just relax your thighs, move your thighs sidewards. Inhale deeply and chant Akara. Inhale. Uh,
Next వచ్చేసి రైట్ కాలని, కుడి కాలని ముందుకి, ఎడమ కాలు లెఫ్ట్ కాలని వెనక్కి, పాదం ఒక్కటే. ఓకేనా? ఒక కాలు ముందుకు వెళ్తే ఒక కాలు వెనక్కి, మరి ఒక కాలు ముందుకు వెళ్తే ఒక కాలు వెనక్కి. ఓకే, నెక్స్ట్ టెన్ కౌంట్స్కి చేద్దాము.
forward and backward. One, opposite. Two, three, four, five, six, seven, eight, nine, ten. Just move your thighs. Moving towards the top. Just keep your legs together.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కాలవేలు రెండు లోపలికి, ఎంతవరకు లోపలికి పెట్టగలరో అంతవరకు లోపలికి. కింద హీల్స్ ఉంటుంది కదా, మడిమలు, అది వీలైతే గాల్లో ఉండేటట్టు ట్రై చేయండి. అప్పుడు మీకు ఇంకా బాగా స్ట్రెచ్ అనేది తెలుస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ టెన్ సెకండ్స్ చేసేద్దాం.
One, two, three, Four, five, six, seven, eight, nine. Relax. Just
And next వచ్చేసి మీ రైట్ లెగ్ని మడుస్తూ మోకాళ్ళ దగ్గర మెల్లగా కిందకి మరీ చాపాలన్నమాట. సో కిందకి చాపేటప్పుడు కొంచెం గట్టిగా కొట్టాలి మోకాల్ని కిందకి. ఎలా అంటే సైడ్ యాంగిల్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా నార్మల్గా వెళ్తూ డౌన్ అప్పుడు సడన్గా కొట్టాలి కాళ్ళకి. ఓకేనా? అర్థమైందా? Ready? Start doing for next ten counts. మోకాలు తొడని బాగా ఫ్లోర్కి అనేది కొంచెం హార్డ్గా అనేది ప్లేస్ చేయాలి.
Next ten counts. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Just keep your right leg relaxed. Prepare yourself for doing with the left leg. Bend your left knee. Slowly try to move your ankle forward and feet down. Again, inhale, exhale. Inhale, exhale. Inhale, exhale. Again, inhale, exhale. Inhale, exhale. Next, moving towards the
ఈజీనే లాస్ట్ వన్ వచ్చేసి కూర్చొని చేసే వాటిలో నార్మల్గా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏం చేయాలంటే చేతులని తొడ కింద ఇలా లాక్ చేసి సపోర్టింగ్ పెట్టుకోవాలి. మెల్లగా గాలి పీల్చుకుంటూ పైకి లేపాలి, గాలి వదులుతూ కిందకి అనాలి కాళ్ళని.
Inhale up, exhale down. Inhale up, exhale down. Now close your eyes and observe how the movement is going at your right knee. Inhale, exhale. Second round, inhale, exhale. Third round, inhale, exhale. Last round, inhale, hold. One, two, three, four, and slowly relax. Keep your right leg relaxed. Prepare yourself for doing with the left leg. Bend your left knee. Try to hold your left thigh. Lift your heel away from the floor and start lifting up. One, down. Two, down. Three, Down. Now close your eyes and start moving awareness towards the knee. One, down. Inhale up, exhale down. Three, inhale up, exhale down. The last round. Inhale and exhale. Relax your legs. Keep your spine relaxing on the wall or else take the support of your hand. Inhale deeply and chant again one round of Akara. Uh,
Next వచ్చేసి సేమ్ అలానే ముందుది చేసినట్లే పట్టుకున్నాక సర్కిల్స్ చేయాలన్నమాట. రొటేషన్ చేయాలి నీకి, ఓకేనా? సర్కిల్ లైక్ క్లాక్ వైజ్ చేస్తాము, యాంటీ క్లాక్ వైజ్ చేస్తాము.
one, two, three, four, five, six, seven, eight, nine, ten. Reverse. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Just relax your right leg. Prepare yourself for doing with the left leg. Bend your left knee. Hold the left thigh. Lift and start rotating clockwise. One, two, three, four, five. Keep your awareness at a specific part. If you are doing the knee rotation, close your eyes and just keep your awareness at your knees. Reverse. One, two, three, four, five, six, seven, eight, nine and ten. Just keep your leg.
ఇప్పుడు Only కూర్చొని చేసేవి ఒకటి చూపించాను ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చే వీడియోలో బోర్లు పడుకొని ఎల్లకిలా పడుకొని చేసేది విడివిడిగా పెడతాను. అండ్ ఓవరాల్గా ఒకటే వీడియోగా అప్లోడ్ చేస్తాను. వీలైతే యూట్యూబ్ ఛానల్లో చూడండి, ఆర్ ఎల్స్ స్క్రీన్ పైన ఎండింగ్లో వస్తుంది, అదైనా క్లిక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన ఉంటే ఫోన్ అవేర్ ఉన్న వాళ్ళు వాళ్ళని అడిగినా మీకు ఆ ఫుల్ వీడియో అనేది చూపిస్తారు అప్లోడ్ చేస్తుంటే, ఓకేనా? Thank you. రోజు చేయండి అండ్ ఆరోగ్యంగా ఉండండి. బాయ్. నచ్చితే అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ రోజు ప్రాక్టీస్ చేయండి.